కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము, ఈ ఐదు కానీ ఒక్క గంట సేపు పనిచేయడం మానేశాయి అనుకోండి, ఇక సుఖదుఖములు లేవు. కన్ను చూడడం మానేసింది అనుకోండి, మీకు ఎదురుగుండా దత్తాత్రేయ స్వామి వారు నిలబడినా తెలియదు, పిశాచం నిలబడినా తెలియదు, సుఖదుఖములు లేవు. చెవి దగ్గరికి తీసుకొచ్చి నారదుడు వీణ వాయించినా మీకు తెలియదు, పిడుగుపడిన ధ్వని వచ్చినా మీకు తెలియదు, సుఖదుఖములు లేవు. నాలుక మీద తిరుపతి లడ్డూ పెట్టినా ఒకటే, నిప్పు కణిక పెట్టినా ఒకటే, సుఖదుఖములు తెలియవు. ముక్కు దగ్గర మల్లెపూల చెండు పెట్టినా ఒకటే, కుక్క కళేబరం నుంచి వచ్చిన వాసన వచ్చినా ఒకటే, సుఖదుఖములు తెలియవు. అంటే అసలు ఈ ఐదు ఇంద్రియములను ఆశ్రయించి సుఖదుఖములన్నీ ఉన్నాయి. ఈ ఐదు ఇంద్రియములకు శక్తినిచ్చేవాడెవరు? భగవంతుడు. బడలిపోతే రాత్రి నిద్రాకాలిక సుఖాన్నిచ్చి తెల్లవారేటప్పటికి మళ్ళీ ఈ ఐదు ఇంద్రియములకు శక్తినిస్తున్నాడు. చర్మం ఉంది కాబట్టి మనం ముట్టుకుంటే సుఖం తెలుస్తోంది. కొడుకు ముట్టుకుంటే ఒక సుఖం, తల్లి ముట్టుకుంటే ఒక సుఖం, తండ్రి ముట్టుకుంటే ఒక సుఖం. గురువుగారు ఎరా బాగున్నావా అని భుజం మీద చెయ్యేశారనుకోండి, 10 రోజులు ఆ భుజం మీద వంక చూసుకుని ఆనందపడిపోతాడు. గురువుగారి భుజం మీద చెయ్యేసి బాగున్నావా అని అడిగారని. గురుస్పర్శ ఒక రకమైనటువంటి ఆనందం. ఒక్కొక్క స్పర్శ ఒక్కొక్క ఆనందం. ఈ ఐదు ఇంద్రియములకు శక్తినిచ్చినవాడు భగవంతుడే. నానాచిద్రఘటోదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్యతు చక్షురాది కరణద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్ సమస్తం జగత్ తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే అంటారు శంకర భగవత్పాదులు దక్షిణామూర్తి స్తోత్రంలో. కన్నాలు కలిగినటువంటి ఒక కుండని తీసుకొచ్చి దీపం మీద బోర్లిస్తే కన్నాలలోంచి కాంతి బయటికి వచ్చినట్టు లోపల ఉన్న పరమాత్మ తేజస్సు ఇంద్రియముల ద్వారా వ్యక్తమైతే ఇంద్రియములు జ్ఞానేంద్రియములై తెలుసుకొని సుఖాన్ని పొందుతున్నాయి. ఈ ఇంద్రియముల ద్వారా మనం పొందుతున్న సుఖాలకి అంతులేదు. కంటితో ఎన్ని చూసి ఆనందపడుతున్నామో, చెవితో ఒక రోజు మొత్తం మీద ఎన్ని విని ఆనందపడుతున్నామో, ముక్కుతో ఎన్ని వాసనలు చూసి ఆనందపడుతున్నామో, చర్మంతో ఎన్ని ముట్టుకుని ఆనందపడుతున్నామో, నాలుకతో ఎన్ని తిని ఆనందపడుతున్నామో, ఇవన్నీ బడలిపోతే మళ్ళీ రాత్రి నిద్రాకాలిక సుఖాన్నిచ్చాడు తప్ప ఆయన దుఃఖపెట్టలేదు. నిద్రపోయేటట్టుగా అనుగ్రహించి మళ్ళీ ఇంద్రియముల యొక్క బడలిక తీర్చాడు. కాబట్టి ఒక రోజు ప్రారంభం దేనితో అంటే భగవంతుడికి కృతజ్ఞత చెప్పడంతో ప్రారంభం. అసలు ఆ కృతజ్ఞత, చేసిన ఉపకారమునకు తిరిగి నమస్కరించి కృతజ్ఞత చెప్పడం అన్నది తెలియని వాడెవరుంటాడో వాడికన్నా భయంకరమైన వ్యక్తి లోకంలో ఇంకొకడు ఉండడు. కృతఘ్నుడు అంటారు. శ్రీరామాయణం కిష్కింధకాండలో లక్ష్మణస్వామి మాట్లాడుతూ అంటాడు, బ్రహ్మఘ్నే చ సురాపే చ చోరే భగ్నవ్రతే తథా నిష్కృతిర్విహితా సిద్ధి కృతఘ్నో నాస్తి నిష్కృతి అంటాడు. ఎంత పాపం చేసిన వాడికైనా నిష్కృతి ఉందేమో కానీ చేసిన ఉపకారం మరిచిపోయిన కృతఘ్నుడికి నిష్కృతి లేదు. అందుకని పొద్దున్న పూజ చేస్తారు. పూజ చేయడం అంటే, ఈశ్వరా మీరు మాకు కన్నిచ్చారు, ఈ కన్ను మీరు ఇచ్చారు కాబట్టి ఇన్ని చూడగలిగాను. రాత్రి బడలిపోతే మళ్ళీ ఆ కంటికి ఉన్నటువంటి ఖేదాన్ని తీసేసి కంటిలో పడినటువంటి మాలిన్యాన్నంతటినీ మెత్తగా పుసిగా మార్చి కన్ను చివర కొలుకులోకి వచ్చేటట్టు చేసి రాత్రి రెప్ప పడి ఉండేటట్టుగా చేసి నన్ను నిద్రపుచ్చి ఇంద్రియములకు మళ్ళీ శక్తినిచ్చారు. అటువంటి మీకు నేను కృతజ్ఞతగా దీపం పెడుతున్నాను. కన్ను ఎట్లా నాకు దీపమో అటువంటి కన్ను నాకు ఇచ్చారు కాబట్టి మీకు దీపం పెడుతున్నాను. పూజ కృతజ్ఞతావిష్కారం. భావనామాత్ర సంతుష్టాయై నమః అని అమ్మవారికి పేరు. ఆ భావన ఉంటే ఆవిడ సంతోషిస్తుంది. వెళ్ళి ఉపన్యాసం చెప్పడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి ఒక దీపం పెట్టి మన భావన వ్యక్తం చేస్తాం. అట్లాగే స్వామి నువ్వు నాకు ఈ చర్మాన్ని ఇచ్చావు, దీనితో ఎన్నో ముట్టుకుని సంతోషిస్తున్నాను. కృతజ్ఞతగా చందనాన్ని అనులేపనం చేస్తారు. స్వామికి గంధం తీసి గంధం రాస్తారు. చర్మం ఇచ్చి చర్మం ద్వారా ఇంతమంది ముట్టుకుంటే సంతోషపడినందుకు కృతజ్ఞతావిష్కారం. స్వామి మీరు నాకు ముక్కు ఇచ్చారు, ఎన్ని వాసనలు చూసి ఆనందపడుతున్నానో, దానికి కృతజ్ఞతగా ధూపం వేస్తారు. స్వామి చెవులు ఇచ్చారు, ఎన్ని వింటున్నానో, మనవడు మాట్లాడిన మాటల చేత మురిసిపోవడం దగ్గర మొదలుపెట్టి గురువుగారు చెప్పిన మాటల వరకు ఎన్నో వింటున్నాను. ఈ చెవులిచ్చి కాపాడినందుకు మీకు నేను పువ్వులతోటి పూజ చేస్తాను. మరి పువ్వులకి శబ్దం ఎక్కడిదంటే పువ్వులలో ఉన్న మకరందం కోసమే తుమ్మె వస్తాయి కాబట్టి తుమ్మెదల జంకారం పువ్వు మీద వాలే వరకే. అందుకని తుమ్మెదల జంకారములు పువ్వుల కొరకే కాబట్టి పువ్వులకు ఉన్నట్లే. ఈ దండని తెచ్చుకోకపోయినా నాకు వేసిన దండ నాదైపోయినట్టు పువ్వుల కొరకు చేయబడిన జంకారములు పువ్వులవే. కాబట్టి శబ్దము వినడానికి మాకు చెవులిచ్చి అనుగ్రహించారు కాబట్టి మీకు మేము ఇదిగో స్వామి పువ్వుల చేత పూజ చేస్తున్నాం. నాలుక ఇచ్చి ఇన్ని పదార్థాలు తిని రుచి తెలుసుకుని సంతోషించడానికి అవకాశం ఇచ్చారు కాబట్టి మీకు నైవేద్యం పెట్టి కృతజ్ఞత చెప్తున్నాం. పంచసంఖ్యోపచారిణి అని అమ్మవారికి పేరు.
నిజానికి చతుషష్ట్యుపచారాఢ్య 64 ఉపచారాలు చేయాలి అమ్మవారికి. అందులో కోట కట్టడం కూడా ఉంది. 64 ఉపచారాలు చెయ్యలేం కాబట్టి కనీసం షోడశోపచారములు చెయ్యాలి. 16 అంకె పూర్ణత్వానికి ప్రతీక. శుక్లపక్షంలో 16వ కళ శ్రీకళ, చిత్కళ, నైసర్గిక కళ. అందులోంచి మిగిలిన కళలన్నీ వస్తాయి. కాబట్టి 16 అంకె పూర్ణత్వానికి గుర్తు. కాబట్టి 16 ఉపచారములు. అవి కూడా చెయ్యలేకపోతే ఈ 5 ఇంద్రియములతో ఇన్ని సుఖాలు పొందుతున్నందుకు కృతజ్ఞత చెప్పడానికి పంచ ఉపచారములు చెయ్యాలి. అవే దీపము, ధూపము, తర్వాత గంధము, పుష్పము, నైవేద్యము. ఈ 5 ఉపచారాలు ఈ 5 ఇంద్రియాలతోటి మనం పొందుతున్న అసంఖ్యాకమైనటువంటి ఉపకారములకు ఈశ్వరుడికి చెప్తున్నటువంటి కృతజ్ఞత. కృతజ్ఞత ఎవరికుందో వాడు పూజింపబడతాడు. పూజ చేసిన వాడు ఏమవుతాడు అంటే పూజనీయుడు అవుతాడు. పూజ చేయడం ద్వారా తనని తాను సంస్కరించుకుంటాడు. మనిషికి ఉండవలసిన కృతజ్ఞతా లక్షణాన్ని పొందుతాడు. కాబట్టి దేవతల పూజ చెయ్యడమే తపస్సు అన్నాడు krishna పరమాత్మ. దేవ ద్విజ, ఎవరైతే వేద వేదాంగములను అభ్యాసం చేసి జ్ఞానమును పొందారో అటువంటి వారి యొక్క శుశ్రూష చెయ్యడం. దేవ ద్విజ గురు, గురువుల యొక్క దర్శనమే గొప్ప సేవ. ఒకరోజు త్రివేణి సంగమానికి వెళ్ళి స్నానం చేస్తే ఎంత గొప్ప ఫలితం వస్తుందో, అది ఏ పౌర్ణమి లాంటి గొప్ప తిథో అనుకోండి, ఆ రోజున వెళ్ళి త్రివేణి సంగమ స్నానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో గురువుగారి దర్శనం చేసిన వాడికి అదే ఫలితం వస్తుంది. అందున చాతుర్మాస్యం లాంటివి జరుగుతున్నాయి అనుకోండి, అంతకన్నా అదృష్టం ఇంకొకటి ఉండదు. ఎందుకనంటే వారు దీర్ఘకాలం పాటు ఒక ఊరిలో ఉండిపోతారు. అది ఆ ఊరు పొందినటువంటి గొప్ప అదృష్టం. అయా, ఇది వర్ష ఋతువు, మీరు సంచారం చెయ్యరు కాబట్టి మా ఊరిలో ఉండిపోండి, మా ఊరిలో ఉండి మీరు చేసుకునేటటువంటి అనుష్ఠానాదులన్నీ పూర్తి చేసుకోండి, మేము భిక్షావందనం చేస్తాం, ప్రతిరోజు మీ దర్శనం చేసుకునే అదృష్టాన్ని మేము పొందుతామని ఒక ఊరు వారు ఆహ్వానం చేస్తే యతి పురుషులు వచ్చి అక్కడ ఉండి చాతుర్మాస్యం చేస్తారు. ఆ కాలంలో వారి అనుష్ఠానం చూడడం, వారి దర్శనం చేయడం, ఇవన్నీ కూడా అదృష్టహేతువులు.